ఏవీ న్యూస్ కి స్వాగతం తీన్మార్ మల్లన్న చిల్లర మాటలు నమ్మకండి కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు రాయపురం సాంబయ్య అన్నారు ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ రాజకీయ భిక్ష పెట్టిన కాంగ్రెస్ పార్టీని వ్యక్తిగత ఎజెండాతో చూస్తున్నాడని ఆరోపించారు టీవీలో వార్తలు చదువుకునే చింతపండు నవీన్ ను రెండు వేల పదిహేనులో పట్టభద్రల నియోజకవర్గం నుండి నిలబెట్టి రాజకీయ భిక్ష పెట్టిన కాంగ్రెస్ పార్టీని నాయకులను బదనం చేస్తున్నాడన్నారు మొన్నటి ఎమ్మెల్సీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ నాయకులు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కష్టపడి పనిచేయడం వలన ఎమ్మెల్సీగా గెలిచి కాంగ్రెస్ పార్టీ తిడుతుంటే గెలిచిన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలుగా ప్రశ్నించే విమర్శించే నిలదీసే హక్కు మాకుందన్నారు అంగిలాకు సిద్ధాంతం చెప్పి ఈ రోజు వ్యక్తిగత అజెండాతో ముఖ్యమంత్రి కావాలని కలలుగంటున్నాడు బీసీ ఎస్సీ ఎస్టీ మైనారిటీ వర్గాల అభివృద్ధి కోసం జాతీయ నాయకుడు రాహుల్ గాంధీ కులగణన దేశవ్యాప్తంగా చేయాలని పోరాటం చేస్తుంటే అందులో భాగంగా తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కులగరణ చేసింది దానిని కూడా తన వ్యక్తిగత రాజకీయం కోసం విమర్శిస్తున్నాడు చింతపండు నవీన్ మాటలు బీసీలకు న్యాయం చేయకపోగా అన్యాయం చేసేలా ఉన్నాయన్నారు రాష్ట్ర ప్రజలు ముఖ్యంగా బీసీ ప్రజలు ఒకసారి ఆలోచన చేయాలి చింతపండు అనే వ్యక్తి ఏదైతే టీవీలలో ఒక వార్తలు చదువుకునే బతికే వ్యక్తికి రెండు వేల పదిహేనులో కాంగ్రెస్ పార్టీ ఒక గుర్తింపునిచ్చి నల్లగొండ ఖమ్మం వరంగల్ పట్టబదుల నియోజకవర్గం నుంచి నిలబెట్టి తనకు రాజకీయ భిక్ష పెట్టిన కాంగ్రెస్ పార్టీ తదనంతరం అనేక పర్యాయాలు తనకు వెన్నుదన్న ఉన్న కాంగ్రెస్ పార్టీ మొన్న జరిగిన పట్టబదుల ఎన్నికలలో గిన్మార్ మల్లన్న అనే చింతపండు నవీను ప్రశ్నించే హక్కు నాకుంది ఎందుకంటే ఆయన నిలబడితే ఉమ్మడి వరంగల్ జిల్లా నుంచి కాన్స్టెన్సీ నుంచి ఆయనకు అత్యధిక ఓట్లు వేయించడం కొరకు కష్టపడి పనిచేసి ఏదైతే పట్టభద్రులను ఒప్పించి మెప్పించి ఈ చింతపండు నవీనుడు మేము నమ్మము మోసకారి దగాకూరు పోలీసులను బేదితడు రాజకీయ నాయకుల బెదితడు వ్యాపారస్తులను బేదితడు బ్లాక్మెయిల్ చేస్తాడు డబ్బులు వసూలు చెప్పి ప్రజలందరూ అన్నా కానీ మన కాంగ్రెస్ పార్టీ బలపరిచింది కాంగ్రెస్ పార్టీ నాయకుడిగా నిలబడుతుడు మన కండు చేసుకున్నాడు కాబట్టి కాంగ్రెస్ పార్టీ మనం కార్యకర్తలం కాబట్టి నాయకులం కాబట్టి మనం అధిష్టానం మాట తీసేయకుండా గెలిపియ్యాలనేది ముందుబడి అగ్నిశాన్ కష్టపడి ప్రజలను ఒప్పించి మెప్పించి చింతపండును గెలిపిస్తే ఇలా చింతపండు ఆశ్రమ శాసన మండలికి పోయి ఇలా కాంగ్రెస్ పార్టీ నాయకులను కాంగ్రెస్ పార్టీని దూషిస్తుంది చింతపండు నవీన్కు వ్యక్తిగత ఎజెండా ఉంది ఆయన అంగిలా సిద్ధాంతం అంటాడు నాకు డబ్బులు లేవంటాడు నేను అడక్క తింటానంటాడు నాకు సహాయం చేయి అంటాడు రోజుకొకరు తిడతాడు రోజుకో వేషం ఎత్తాడు అసలు బుడిబుక్కల వేషం వేసే ఈ చింతపండు నవీన్కు తెలంగాణ రాష్ట్ర ప్రజలు కానీ బీసీ ప్రజలు కానీ ఒకసారి ఆలోచించాలి మన కోసం కొట్లాడినట్టు నడించుకుంటూ తన పాట రాజకీయ పార్టీ వేసుకుంటూ ముందుకు అతని వల్ల బాగుపడేవాడు ఇవ్వడం లేడు అతని వల్ల నష్టపోయినోళ్ళు కష్టపడేటోళ్ళు కూడా ఒక్కొక్కరు బయటకు వస్తున్నారు ఈయనే ఈ సమాజాన్ని ఉద్ధరించినట్టు ఈయనే ఏదో చేసినట్టు ఒక వీడియో పెట్టి లైవ్గా మాట్లాడుకుంటూ ఎంత పెద్దోళ్ళకైనా డాగులు వేసుకుంటూ దాని వెనుక తెలియవెనక ఏమేమి చేస్తుండో ప్రభుత్వం కూడా త్వరలో దృష్టి పెడుతుంది అకారణంగా కాంగ్రెస్ పార్టీని ప్రజలలో దోషిగా నిలబెట్టే ప్రయత్నం చేస్తుంది రాహుల్ గాంధీ గారు ఎప్పుడైతే భారతదేశ వ్యాప్తంగా భారత్ జోడో యాత్ర చేసి భారత్ న్యాయయాత్ర చేసి ఈ దేశంలో కులగన చేస్తాం ఈ దేశంలో ఎస్సీలు బీసీలు ఎస్టీలు మైనార్టీలు అందరూ అత్యధికంగా ఉన్నారు అగ్రవర్ణాలకు పది శాతం తొంభై శాతం ఈ ప్రజలకు న్యాయం జరుగుతులేదని ఏదైతే ఆ నాయకుడు అన్నాడో ఆ నాయకుని యొక్క మాట ప్రకారం తెలంగాణ ప్రజలకు గెలిపిస్తే ఇలా రేవంత్ అన్న బట్టన్న కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు మంత్రులు రాహుల్ గాంధీ గారి మాట తూచ తప్పకుండా కులగల చేస్తే ఆ కులగాన కూడా ఒక గూటగా కొందంటాడు దాన్ని పత్రాలు చిప్పెత్తాడు మరి కులగల పాల్గొని అని బీసీ ప్రజలను కానీ ఎస్సీ ప్రజలను కానీ ఎస్టీ ప్రజలను కానీ ఎంకరేజ్ చేసింది లేదు ప్రతి ఒక్కరు కులగల పాల్గొనండి మీరు తప్పకుండా రాయండి మీ కులాన్ని రాయండి మీ ఆర్థిక పరిస్థితి రాయండి అని ప్రభుత్వం అనేక నెలలుగా ప్రజలకు అప్పీల్ చేస్తే ఒకవేళ టీఆర్ఎస్ మీద కులగాల చేయమని ఒప్పుకోమంటారు ఒకవేళ బీజేపీ పాల్గొనయే అంటాం ఈ చిన్నపడునమేనన్నా మరి ప్రజలను ఉత్తేజపరిచి దాన్ని పాల్గొనిచ్చింది లేదు అని చేసింది లేదు బీసీలలో ముస్లింలు కూడా బీసీలని రాష్ట్రం మొత్తం తెలుసు నాలుగు పర్సెంట్ కింద ముస్లింలను రాజశేఖర రెడ్డి ప్రభుత్వంలో బీసీలుగా గుర్తించింది దేశమంతా తెలుసు ఇవాళ ప్రజల ముందు ప్రభుత్వం ప్రతి ఎజెండా పెట్టి శాసన మండలిలో శాసనసభలో పెడితే ఆయన వ్యక్తిగత ఎజెండాతో ఆ పత్రాలను కాల్చిపారెత్తాడు అసలు ఈయన కాళ్ళల్లో ఉందా తల మెదడు ముఖాల్లో ఉందా తలలో ఉందా ఈయన పర్సనల్ ఎజెండా అనేది ఒక రాజకీయ ఎజెండా ఈ రాష్ట్రానికి నేను ముఖ్యమంత్రి కావాలనే ఒక వ్యక్తిగత ఎజెండా పెట్టుకునే వ్యక్తి వ్యక్తికి బీసీలకు ఏ విధమైన న్యాయం చేయగలడు ఈయన ఎలాంటి ఆస్తిపాస్తులు లేవనే వ్యక్తి ఇలా వందలు కొట్టునే అని ప్రజలు అనుకుంటున్నారు కానీ ఆయన చూటిగా ప్రశ్నించేంత హక్కు ధైర్యం మాకు నాకుంది ఎందుకు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు కాంగ్రెస్ పార్టీ నాయకులకు ఉంది రాజకీయ పెట్టిన భిక్ష పెట్టిన కాంగ్రెస్ పార్టీకి ఉంది రాజకీయ పెట్టిన కాంగ్రెస్ పార్టీని బొంద పెట్టాలే కాంగ్రెస్ పార్టీ నాయకులను కార్యకర్తలను దూషించాలని దూషిస్తున్న చింతపండు మేము అలియాస్ తిమ్మార్ మల్లనా మల్లయ్య గారు మీరు ప్రజల చేతిలో బగపాడు గుడిగాక తప్పది ఈయన మాటలు తెలంగాణ రాష్ట్రంలో ఎవరు నమ్మద్దు ఇది కాంగ్రెస్ పార్టీ ఎన్నడైనా పేద బడుగు బలహీన వర్గాల బీసీలకు కూడా న్యాయం చేయడానికే ఉంది ఇప్పుడు ప్రారంభం మాత్రమే ఉంది ఇంకా భారతదేశ వ్యాప్తంగా కూడా రాహుల్ గాంధీ గారు ఇచ్చిన మాట ప్రకారం అనేక నిర్ణయాలు తీసుకురాబోతుండు కాబట్టి ఇంకో నాలుగైదు సంవత్సరాల వరకైనా ఇది అఖండమైన దివ్యజ్యోతిలాగా వెలిగి బీసీలకు సీసీలకు న్యాయం చేయడానికే రాహుల్ గాంధీ గారి నుండి ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ఉంది చింతపాటున నేను ఆయన చిల్లర చిల్లర మాటలను ప్రజలు ఒకసారి గుర్తించాలని కోరుతున్నాం అడిగే హక్కు ప్రశ్నించే హక్కు విమర్శించే హక్కు ఓటేయించిన వ్యక్తి గెలిపించిన వ్యక్తిగా నాకుందని నేను కవర్థార్ మనం కోరుతున్నాను